మండల కేంద్రమైన కొల్లిపర గ్రామంలో బుధవారం శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి ఆలయం నందు దసరా మహోత్సవాలు పురస్కరించుకొని మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అలంకరించామని పలువురు భక్తులు తెలిపారు. అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారని ఆలయ కమిటీ వారు తెలిపారు.
చూడరాజునకు హరివరముసగిన పిదప చోళుడు విశాచమాయను మూర్ఛ తేరుకొని శరణు వేడిన విశ్వరూప సందర్శన వేళ పరిణయ చరితము పాడెదను, శ్రీహరి గుణగానము చేసెదను.
చూడండి అమ్మ, ఒక్క నిమిషం ఇలా చూడండి.
పిమ్మట శ్రీహరి తన గాయమునకు ఔషధమునకై హరి అనుదైత్యుని చంపి భూవరాహుడు శ్రీనివాసుని చెంతకు చేరెను. శ్రీహరి భయపడి పుట్టను దా ప్రేమ మీరగా పలుకరించెను.
శ్రీ వైకుంఠము విడచి శ్రీపతి ఇలా తిరుగనేల అని వరాహుడన శ్రీనాథుడు ఆ కథ వివరముగా శ్రీవరాహునకు ప్రియమార తెలిపెను. భృగుపద ఘాటము వలన నను వీడి కొల్హాపురికి లక్ష్మి వెడలెను. శ్రీ సతి విరహము సైపగలేక శ్రీ వైకుంఠము వీడితిన నేను. శ్రీనివాసుడు చిరునగవులతో శ్రీవరాహునితో ఇటుల పలికెను. భూవరాహుని శ్రీహరి అడిగెను. శ్రీపతి వినతి శ్రీవరాహుడు బహుపుణ్యముతో వరము కొనుమనెను.
తీసుకెళ్దామండి.
శ్రీహరి అతి మధురముగా శ్రీ నిన్నే చూచినరు తొలి నైవేద్యము నీకే జరుగును. ఈ వరమును కరుణింపుము. హరివరములుకొని శ్రీవరాహుడు నూరడుగుల నేలను తోడుగా పంపెను. బహుళామాతలు భక్తి మీరగా శ్రీనివాసునికి సేవలు చేసెను. బాలలకు హరి శ్రీనివాస అమ్మా
అదేంటి వాళ్ళు ఎవరబ్బాయి?
పరిణయ
ఓహో, అక్షరాలా. హరే రామ హరే కృష్ణ.
శ్రీహరి.